టాలీవుడ్ మూవీకి సంబంధించినటువంటి ఏ మూవీ అయినా సరే అతను అప్లోడ్ చేయడం, ఆ మూవీని మన ప్రజలు వందల కొద్ది వేల కొద్ది మంది చూడడం, ఆ చూడడం ద్వారా కొన్ని కొన్ని వెబ్సైట్ల నుంచి అతనికి మనీ రావడం స్టార్ట్ అయ్యి అతను బాగా రిచ్ అయిపోయాడు. సో ఈ రీజన్ తోని పోలీసులు ఎంక్వైరీలో తేలింది. immadi ravi చేసిన పని ఏంటనంటే, ఓటీటీ ప్లాట్ఫామ్ లోకి అమ్మక ముందే, ఏ సినిమా అయినా సరే ఓటీటీ ప్లాట్ఫామ్ కి అమ్మక ముందే ప్రైవసీ ప్రింట్ అనే ప్రింట్ని తీసుకొని వచ్చి ఐబొమ్మలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అప్లోడ్ చేసిన వెంటనే చాలా మంది ఐబొమ్మకి అలవాటు అయిపోయి థియేటర్స్ లో కూడా రావడం బంద్ చేశారు. ప్రతి ఒక్కరి నోట వినిపించే పేరు ఐబొమ్మ. ప్రతి తెలుగు 5 కోట్ల మంది ప్రజలు ఎవరైతే ఉన్నారో మన రెండు రాష్ట్రాలలో కలిపి ఐబొమ్మ యూజర్స్ వాళ్ళు. సరే, ఇరు రాష్ట్రాలు కలిపితే 11 crores మంది అయితే మన జనాభా, తెలుగు రాష్ట్రాల జనాభా. అందులో యూజర్స్ వాళ్ళ పేరుతో సహా లాగిన్ అయ్యి రిజిస్టర్ చేసుకున్న యూజర్స్ 5 కోట్ల మంది. సో ఇతను ఇవన్నీ చేస్తున్నాడని చెప్పేసి టాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి ప్రముఖులు కొంతమంది హీరోస్ కానివ్వండి, డైరెక్టర్స్ కానివ్వండి వెళ్ళి ఫిర్యాదు చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళకి కొన్ని కోట్ల రూపాయలలో నష్టం జరుగుతుంది. ఒక సినిమా తీయాలంటే ఆ సినిమా మీద ఆధారపడి కొన్ని వందల మంది వర్కర్స్ సెట్లు ఇవ్వడానికి కానీ, అంటే సెట్స్ ఉంటాయి కదా, మూవీ సెట్స్ ఇవ్వడానికి కానీ, అండ్ ఇంకా ఆ మూవీ మీద ఆధారపడినటువంటి ఆ ఉన్న ప్రజలు, మధ్యతరగతి ప్రజలు, కూలీల నుంచి యాక్టర్స్ వరకు అండ్ డైరెక్టర్.